హలో అండి, నమస్తే అందరికీ. టెన్ ఇయర్స్గా నేను ఈ పోస్టర్ని దాచిపెడుతున్నాను. ఇప్పుడు తవ్వకాల్లో మళ్ళీ బయటకు వచ్చింది. ఇప్పుడైతే ఇది మొత్తం చిరిగిపోయింది, దాన్ని బయట పడేస్తున్నాను. ఇలాంటి డిజైన్స్ మీలో ఎంతమందికి నచ్చుతాయో నాలాగా కామెంట్ చేయండి. అండ్ ఆ రోజు అయితే పూజతో నా డే స్టార్ట్ అయింది. ఈరోజు స్కూల్లో ఒక ఈవెంట్ ఉంది. వేదు వాళ్ళ స్కూల్లో హెడ్ బాయ్గా అలాగే హౌజెస్కి కెప్టెన్స్గా ఇట్లా ఎలక్షన్స్ జరిగాయన్నమాట. అందులో వేద్ హెడ్ బాయ్గా పోటీ చేశాడు, కానీ అందులో గెలవలేదు. ఆ తర్వాత కెప్టెన్సీకి పోటీ చేశాడు, అందులో వైస్ కెప్టెన్గా గెలిచారనమాట. అలా గెలిచిన పిల్లలందరి పేరెంట్స్ని వీళ్ళు ఈరోజు ఈవెంట్కి పిలిచారనమాట. ఆ ఈవెంట్కే నేను వెళ్తున్నాను. వీళ్ళకి బ్యాడ్జెస్ ఇచ్చి ఆ తర్వాత వీళ్ళ గ్రూప్స్కి అలాగే వీళ్ళ స్కూల్కి సంబంధించిన ఓత్ ఒకటి ఇప్పించి వీళ్ళ చేత మార్చ్ ఫాస్ట్ ఇవన్నీ చేపించి ఆ రోజు ఈవెంట్ని జరుపుతారు. సో పేరెంట్స్కి ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ కదా, దానికోసమే నేను వెళ్తున్నా. అండ్ ఇది ఒక్కటే ఇయర్ వీళ్ళకి అవకాశం ఉంటుందన్నమాట. లాస్ట్ ఇయర్ ఉంది కానీ వేద్ అందులో పార్టిసిపేట్ చేయలేదు. కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ కావాలి లేదా కొంచెం మనలో confidence పెరగాలి అని అంటే స్కూల్లో ఇట్లాంటి ఈవెంట్స్కి ఖచ్చితంగా పార్టిసిపేషన్ ఉండాలి. అందుకే నేను వాడిని అందులో పార్టిసిపేట్ చేయమని ఎంకరేజ్ చేశాను అనమాట. ఈ ఇందులో హెడ్ బాయ్గా కానీ లేదంటే ఈ గ్రూప్ కెప్టెన్స్గా కానీ ఉండాలి అని అంటే, హౌసెస్కి కెప్టెన్స్గా ఉండాలి అని అంటే వీళ్ళు ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ క్యాంపెయినింగ్ చేయాల్సింది ఉంటుంది. అండ్ తర్వాత ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాల్సింది ఉంటుంది. వాటన్నిటిని గెలుచుకున్న తర్వాతే అందరు స్టూడెంట్స్ని అలాగే టీచర్స్ని కూడా ఇంప్రెస్ చేసిన తర్వాత అప్పుడు వాళ్ళు ఎలక్షన్స్కి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారా లేదా అనేది వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. అప్పుడు వాళ్ళకి నామినేట్ చేయడానికి, నామినేషన్స్ ఇవ్వడానికి కూడా అవకాశం ఇస్తారు. అలా వేదికే అవకాశం వచ్చింది. బట్ కాకపోతే ఎలక్షన్స్లో ఓడిపోయాడు, ఓట్ సరిగ్గా రాలేదు. అండ్ టీచర్స్ కూడా కొంచెం హెడ్ బాయ్గా చేయాలి అని అంటే కాస్త గట్టిగా మాట్లాడగలిగే వాళ్ళనే చూస్ చేస్తారు కదా. సో స్టూడెంట్స్ కానీ టీచర్స్ కానీ అలాగే సెలెక్ట్ చేశానని తర్వాత నాకు చెప్పారనమాట. సో ఓటింగ్ రకంగా కాకుండా అలా సెలెక్ట్ చేశాను. ఇంకొక అబ్బాయి చాలా బాగా చేశాడు అండ్ ఓట్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయి తనకి. సో ఆ విధంగా తను ఎలక్ట్ అయ్యాడు. ఆ తర్వాత వీడికి వైస్ కెప్టెన్గా, హౌస్కి వైస్ కెప్టెన్గా ఇచ్చారనమాట. వీళ్ళ హౌస్ వచ్చి జమున, సో దానికి వైస్ కెప్టెన్ అయ్యాడు. అండ్ వీళ్ళకి ఈ ఇయర్ ఒక్కటే ఛాన్స్ ఉంటుంది, నెక్స్ట్ ఇయర్ ఈ ఛాన్స్ ఉండదు. సో నేను అందుకనే వీడిని పార్టిసిపేట్ చేయమని చెప్పాను. ఎందుకంటే ఇంటర్వ్యూస్కి ఎట్లా అటెండ్ అవ్వాలి అండ్ దానికోసం ఎలా ప్రిపేర్ చేయ ప్రిపేర్ అవ్వాలి అండ్ స్టూడెంట్స్కి ఏం చెప్పాలి, ఇవన్నీ కూడా ముందే వీళ్ళు ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఒకసారి ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది స్కూల్ లెవెల్లోనే, అందుకోసమనే పార్టిసిపేట్ చేయమన్నాను. బట్ వాడికి ఇష్టం లేదు అండ్ అంత సీరియస్గా కూడా తీసుకోలేదు నాకు తెలిసి నిజంగా.
అండ్ క్లాస్ క్లాస్కి తిరిగినప్పుడు స్టూడెంట్స్ కూడా చాలా క్వశ్చన్స్ అడుగుతారు. అండ్ దాంతోపాటు వాళ్ళకు కూడా కొన్ని డిమాండ్స్ ఉంటాయి. వాటన్నిటిని కూడా వీళ్ళు ఎలా క్లియర్ చేస్తారు అనేది కూడా టీచర్స్ ముందు చెప్పాల్సింది ఉంటుంది. స్టూడెంట్స్ అక్కడే డైరెక్ట్గా అడుగుతారనమాట. సో అవన్నీ కూడా వాడు ఫేస్ చేసిన తర్వాత ఆ ఎలక్షన్స్ అంటే ఏంటి అనేది వాడికి తెలుస్తుంది.
ఆ రోజు ఈవెంట్ అంతా బాగా జరిగింది.
అందరు లీడర్స్ని పైకి పిలిచిన తర్వాత వాళ్ళకి బ్యాడ్జెస్ అవి ఇచ్చారు. అండ్ వాళ్ళ గ్రూప్కి సంబంధించిన బ్యా ఫ్లాగ్ ఒకటి, ఆ తర్వాత స్కూల్ మొత్తంకి ఒక ఫ్లాగ్ హెడ్ బాయ్కి ఇచ్చారు. సో ఇవన్నీ క్యారీ చేస్తూ వాళ్ళు చక్కగా ఓత్ తీసుకున్నారు. మేము స్కూల్లో ఇలా ఉంటాము, ఇలా చేస్తాము, ఇలా ఒబే చేస్తాము ప్రతి రూల్, అండ్ అందరి అందరితో చేపిస్తాము అని. అది చాలా మంచి విషయం అనిపించింది.
ఆ విధంగా అయితే
అక్కడ ఈవెంట్ కంప్లీట్ అయిపోయింది. కొన్ని ఫొటోస్ అవన్నీ దిగి ఆ తర్వాత మేము ఇంటికి వచ్చేసాం. టెన్ ఓ క్లాక్ కల్లా ఈవెంట్ మొత్తం కంప్లీట్ అయిపోయి క్లాసెస్ నార్మల్గా జరిగాయి. అండ్ ఆ తర్వాత నేను ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే కోసం అని వాడి లంచ్ బాక్స్ కోసం చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నా. చాలా సింపుల్గా ముందు చిక్కుడుకాయ ముక్కలన్నీ మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకొని ఆ తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయ్యాక వీటన్నిటిని వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి, ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని దించేసుకోవడమే. ఫ్రై అయిపోయిన తర్వాత చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అనమాట. ఇంక ఇక్కడ చూసారా మా ఇంట్లో బట్టలు లోపలికి ఎలా వచ్చేసాయో. ఎప్పుడు బయట ఆ తీగల మీద ఆరేసి ఉంటాయి గ్రిల్స్ మీద. అట్లాంటిది మాకు మూడు నాలుగు రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతుందండి. ఫస్ట్ టూ డేస్ బాగా పడింది, అసలు బట్టలు ఉతకడానికి కూడా ఛాన్స్ లేదు. అండ్ ఇప్పుడు చూస్తే ఆ బట్టలు ఉతికినవి కూడా మొత్తం తడిచిపోయాయి. కొంచెమన్నా ఆరుతాయి అని అనుకునేది, ఇంకా ఎక్స్టెండ్ అయ్యే కొద్దీ బట్టలు పెరిగిపోతున్నాయి కానీ వర్షం మాత్రం తగ్గట్లా. సో అందుకనే లోపలికి మార్చేసాను అనమాట. దీనికి కోసమని నేను పురుకోస్ లోపల కట్టి దాంట్లో దాంతో బట్టలు ఆరేసా. మోస్ట్ ఆఫ్ ఆల్ ఇళ్ళల్లో అందరి ఇళ్ళల్లో ఇదే పరిస్థితి ఉంటుంది కదా. సో ఇప్పుడు మాది కూడా అదే పరిస్థితి అయింది. ఎప్పుడైతే కుర్చీల మీద ఆరేస్తే సరిపోతుంది, ఇంత వర్షం ఉండేది కాదు. కానీ ఈసారి మాత్రం చాలా వర్షం పడుతుంది. అండ్ ఆ తర్వాత ఆ రోజు వేదిని వేదికి ఆన్లైన్ క్లాసెస్ అయినండి. టూ డేస్ మాత్రం స్కూల్ జరిగింది. ఆ తర్వాత ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయిపోయాయి. అది మండే దాకా కూడా కంటిన్యూ అవుతుందన్నమాట ఆన్లైన్ క్లాసెస్. ఇంకా ఇంట్లోనే ఉన్నాడు కదా అని రాజ్మా కర్రీ అడిగాడు. సో వాడి కోసమని రాజ్మా కర్రీ చేస్తున్నాను ఇక్కడ. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత లవంగాలు, యాలుక్కాయ, చెక్క వేసేసి అందులో కొద్దిగా ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని బాగా నీళ్ళన్నీ పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు అందులో ఒక మీడియం సైజ్ మూడు టమాటాలు తీసుకుని బాగా గ్రైండ్ చేసేసుకుని ఆ టమాటా పేస్ట్ని కూడా అందులో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో కాస్త పసుపు, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారం ఇవి వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎంత ఎంతవరకు అంటే మనం వేసిన మసాలాలు ఆ టమాటా ఉల్లిపాయ పేస్ట్ అంతకి పట్టి పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచి స్మెల్ అరోమా వస్తుందండి. ఒక్క టూ మినిట్స్ మనం ఇట్లా ఫ్రై చేస్తూ ఉంటే కొంచెం హై నుంచి మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, మరీ సిమ్లో పెట్టుకోవద్దు. అలా అయితే తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం ఫ్రై అయిపోయి పచ్చివాసన అంతా పోయిన తర్వాత అప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న రాజ్మాను వేసుకోండి. రాజ్మా నేను నైటే ఉడికించాను. అండ్ ఉడికించేటప్పుడు అందులో చిన్న ముక్క దాల్చిన చెక్క అలాగే నల్ల యాలుక్కాయ వేసి ఉడికించాను అనమాట. ఇలా బాగా ఉడికిన దా రాజ్మాని ఈ కర్రీలో వేసేయాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అన్ని మసాలాలు వేసి అందులో వేసేసి మనకు అవసరం అనుకుంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. మరీ చిక్కగా ఉంది అని అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ ఏమైందంటే రాజ్మా ఉడికిపోయింది బాగానే, కాకపోతే ఇంకా కొంచెం గట్టిగా అనిపించింది. సో మళ్ళీ ఉడుకుతుందని ఇంకొంచెం వాటర్ని ఇక్కడ నేను యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని ఇరవై నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. రాజ్మాని ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టినా కూడా కొంచెం గట్టిగా ఉంటాయి మిగిలిన గింజల కన్నా కూడా. కాబట్టి దీన్ని ఎక్కువసేపు నానబెట్టుకుని ఎక్కువసేపు కుక్ చేసుకోండి. కుక్ చేసుకునేటప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకుని కుక్ చేసుకోండి. అప్పుడు రాజ్మా కూడా టేస్టీగా అనిపిస్తాయి. అండ్ ఇప్పుడు మనకి కూర మొత్తం రెడీ అయిపోయింది. ఒక ఇరవై నిమిషాలు కుక్ అయ్యింది కదా, దాంతో నూనె పైకి తేలుతుంది అనమాట. అట్లా అయితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు రైస్లో కావాలనుకుంటే ఈ కన్సిస్టెన్సీ ఉంచుకోవచ్చు. అండ్ రోటీస్ కానీ పుల్కాస్ కానీ ఏదైనా తినాలనుకుంటే వాటితో తినాలి అని అనుకుంటే కొంచెం చిక్కగా చేసుకోండి, అప్పుడైతే వాటికి బాగుంటుంది. నేనైతే ఇక్కడ జీరా రైస్తో సర్వ్ చేస్తున్నాను. జీరా రైస్తో రాజ్మా కర్రీ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఈ ప్లేస్లో మనం కాబూలీ శనగలు అంటే పెద్ద శనగలు ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగుంటాయి. ఈ రెండు మాత్రం ఈ కర్రీకి చాలా టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. మనం వాడే ఇంగ్రీడియంట్స్ ఒకటే అయినా వండే విధానం వేరే ఉంటుంది. సో ఈ విధంగా అయితే కర్రీ ఆ రోజు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ చూసారా, వేద్ అక్కడ నిద్రపోతున్నాడు. యాక్చువల్గా ఏంటంటే క్లాసెస్ స్టార్ట్ అయినప్పుడు నేను ఈ గదిలో కూర్చుని క్లాసెస్ విన్నాను. ఇక్కడ కాసేపు విన్న తర్వాత ఏదైనా తినాలంటే నేను పైన తినేవను, కిందే తినాలి. అందుకోసమని వీడు ఇక్కడ ఇలా అరేంజ్మెంట్స్ చేసుకున్నాడు. చేసుకుని క్లాస్ వింటూ టిఫిన్ అలాగే లంచ్ కూడా ఇక్కడే చేసేసాడు. కోజీగా ఉందని చెప్పి క్లాసెస్ ఫోర్ థర్టీ దాకా జరిగాయి, నైన్కి స్టార్ట్ అయినాయి అనమాట. అక్కడే కోజీగా అనిపించి కార్నర్లో బాగుందని చెప్పి అక్కడే నిద్రపోయాడు. నేను లోపలికి వచ్చి ఏం చేస్తున్నాడా అని చూసేటప్పటికి నిద్రపోతున్నాడు. తర్వాత లేచిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక నిద్రపోయాను మమ్మీ అన్నట్టున్నాడు.
ఆ రోజు మాత్రం నాకు చాలా బోర్ కొట్టిందండి. ఎందుకంటే వీళ్ళు ఇంట్లో ఉన్నారు అని అంటే మనకి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఒకటి కదులుస్తా కదిలిస్తూనే ఉంటారు. లేదా వాళ్ళతో పాటు మనం టీవీ చూడటమో, వాళ్ళు చూసిన విషయం మనకి చెప్పడమో ఏదో సందడిగా ఉంటుంది. కానీ ఆ రోజంతా వాడి క్లాసులు జరగడం వల్ల నాతో అసలు మాట్లాడలేదు, టైమే కుదరలేదు. నేను చేసి పెడితే తిన్నాడు అంతవరకే. సో నేనేం చేశానంటే కూర్చుని ఈ వర్క్ పని ఇట్లాంటివన్నీ చేసుకుంటున్నాను అనమాట. చిన్నగా వీడియోస్ తీసుకోవడం, ఎడిటింగ్ చేయడం ఇలా. అండ్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఈ మార్నింగ్ టైంలో ఫైవ్ థర్టీకే అప్పుడే వెలుగు ఎలా వచ్చింది చూడండి. అండ్ బయట గోడలు కూడా అసలు ఆరలేదు. ఏది ఏమైనా ఫైవ్ థర్టీ కల్లా లేచి టెన్నిస్కి వెళ్ళడం వేదిక అలవాటు. అసలు స్కూల్కి వెళ్ళడానికన్నా లేట్గా లేస్తాడు, కానీ టెన్నిస్కి మాత్రం చాలా లేస్తాడు.
ఫాస్ట్.
అండ్ దాంతోపాటు తొందరగా రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు అనమాట. మళ్ళీ సెవెన్ థర్టీకి ఇంటికి వస్తాడు. అంతే, వెంటనే రెడీ అయిపోయి మళ్ళీ ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా స్కూల్కి వెళ్తాడు అనమాట. ఈ షెడ్యూల్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే మా డే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయిపోయింది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ mounika. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.